మరోవైపు rythu bharosa కూడా అకౌంట్లలో క్రెడిట్ అవుతుందట. మొన్నటి వరకు ఫస్ట్ మొదటి 1 ఎకరం వరకు వేసారు, తర్వాత 2 ఎకరాల వరకు వేసారు, ఇప్పుడు నిన్న 3 ఎకరాల వరకు rythu bharosa పడిందట. సో రాని వాళ్ళు ఏమైనా సమస్యలు, టెక్నికల్ ఇష్యూస్ ఉంటే మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర కానీ, లేదంటే మీరు బ్యాంకులో ఏమైనా ఇష్యూ ఉంటే బ్యాంక్ దగ్గర కానీ వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. 3 ఎకరాల లోపు రైతులకు భరోసా డబ్బులు 1230 కోట్లు ఖాతాల్లో జమ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్రంలో 3 ఎకరాల లోపు రైతులకు ఖాతాల్లో rythu bharosa డబ్బులను ప్రభుత్వం బుధవారం జమ చేసింది. 1230 కోట్లను జమ చేసినట్లుగా వ్యవసాయ శాఖ ప్రకటించింది. ఇప్పటి వరకు 44,82,265 మంది రైతులకు rythu bharosa సాయం అయితే అందిందట. సో మొత్తం పూర్తి వివరాలు 8వ పేజీలో ఉన్నాయి. రైతు భరోసానైతే అందుతుంది. 3 ఎకరాల వరకు అయితే rythu bharosa పడ్డది. సో చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు, మొదటి ఎకరం పడ్డప్పుడు కూడా మాకు పడలేదు, 20-30 గుంటలకు పడలేదు సారు, నేను కాంగ్రెస్ కార్యకర్తని నాకు కూడా పడలేదని చాలామంది చెప్తున్నారు. సో చూడాలి మరి దానికి సంబంధించిన టెక్నికల్ ఇష్యూస్ ఉంటే చూసుకోవాలి. 3 ఎకరాల్లో రైతులకు భరోసా. సో రాష్ట్రంలో వ్యవసాయ సాగు యోగ్యమైన 3 ఎకరాల వరకు ఉన్న భూములకు rythu bharosa నిధులు బుధవారం ప్రభుత్వం జమ చేసింది. బుధవారం ఒక్కరోజే 1230 కోట్ల రైతు ఖాతాలో జమ చేసినట్లుగా వ్యవసాయ శాఖ ప్రకటించింది. దీంతో ఇప్పటి వరకు 44,82,265 మంది రైతులకు 58,13,036 ఎకరాల భూమికి రైతు భరోసాను 3,487 కోట్లను అందించినట్లుగా వ్యవసాయ శాఖ తెలిపింది. వ్యవసాయ యోగ్యమైన భూములకు జనవరి 27 నుంచి rythu bharosa నిధుల జమ మొదలైంది. ఎకరానికి 2 పంటలకు 12,000 ప్రభుత్వం rythu bharosa కింద అందిస్తోంది. దీనిలో భాగంగా యాసంగిలో ఎకరానికి 6,000 ఇవ్వనున్నారు. ఇప్పటి వరకే సగానికి పైగా రైతులకు rythu bharosa నిధులు అందాయి. త్వరలోనే మిగిలిన రైతులకు నిధులను వారి ఖాతాల్లో జమ చేయనున్నారు. మొత్తంగా rythu bharosa నిధులు జమ అయిన వివరాలు. వాస్తవానికి ఇట్లా చేయడం ద్వారా ఒక్క బెనిఫిట్ అవుతుంది. కొంతమంది ఇట్లా బిగపట్టుకొని కుళ్ళుకొని కుళ్ళుకొని వస్తారు. ఎందుకు తెలుసా? ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్నోళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉంటారు రైతులు. వాస్తవానికి మన రాష్ట్రంలో దాదాపు 80-90% ఒక 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళే ఉంటారు నాకు తెలిసి. ఈ బడా నేతలు ఎవరైతే ఉంటారో 5 ఎకరాలు, 10 ఎకరాలు, వందల ఎకరాలు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ప్రస్తుత మంత్రులు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద తలకాయలు, పెద్ద కటౌట్లన్నిటికీ ఇంకా పైసలు పడతలేవు. వాళ్ళ బాధ వాళ్ళకున్నది. సో అసలు ఈ rythu bharosa గురించి ఎక్కువ గగ్గోలు పెట్టేది, లొల్లి పెట్టేది వాళ్ళే. ఈ ఎకరం 2 ఎకరాలు ఉన్న రైతులు ఆల్రెడీ 5,000 6,000 పెట్టుబడి కోసం ఈయన గురించి ఎదురు చూసుకుంటూ కూర్చుంటారు. అన్ని పంటలు ఎత్తురు, వాళ్ళ పనులు పన్నారు. పాపం రైతులు ఎవరి గురించి ఎదురు చూడరు. ఎవరిని ఎదురు చూస్తే ప్రకృతి, దేవుని గురించి, వర్షం గురించి ఎదురు చూస్తారు తప్పితే మిగతా దేవుడి గురించి కూడా ఎదురు చూడరు. కరెంట్ ఉండాలి వాళ్ళకి అంతే. ఇక మిగతా చాలా వరకు 3 ఎకరాల రూపాయలు పడ్డదంటే చాలా సగం రైతులకు పడ్డట్టే. ఇక మిగతా ఇక పెద్ద పెద్ద తిమింగలాలకు పడాల్సిన సమయం అయితే దగ్గరలో ఉంది. ఇక ఇవి మొత్తం జనవరి 27 తారీఖు నాడు ఎంతమంది రైతులకు ఎన్ని ఎకరాలకు పడ్డది, మొత్తం ఎంత వేసిరు, ఎన్ని ఊర్లలో పడ్డాయి, అట్లా మొత్తం లెక్కలు అయితే ఉన్నాయి rythu bharosa నిధులు జమ అయినటువంటి వివరాలు. సో మొత్తంగా మీకు కూడా 3 ఎకరాల రూపు భూమికి rythu bharosa పడ్డదా లేదా కమెంట్ రూపంలో తెలియజేయండి. 12 వాళ్ళు ఎవరైనా ఉంటే సంబంధిత అధికారులను సంప్రదించండి. Thank you.